నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి ముగ్గురు భార్యలు, వారితో కలిగిన తొమ్మిది మంది పిల్లలను పోషించడానికి ఒక వ్యక్తి దొంగతనాల బాట పట్టాడు. అతడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితుడి యొక్క చోరీల వెనకున్న కారణం తెలుసుకొని షాక్ అయ్యారన్నమాట. బెంగుళూరుకు చెందిన బాబాజాన్, 36 సంవత్సరాలు. అతనికి ముగ్గురు భార్యలు, తొమ్మిది మంది పిల్లలు. బెంగుళూరు, చిక్బల్లాపుర, శ్రీరంగ పట్టణాలలో ఈ మూడు కుటుంబాలను పెట్టి అటు ఇటు తిరిగేవాడు. కూలి పనులు చేసుకునే జాన్కు వీరందరినీ పోషించడానికి దొంగతనాలకు అలవాటు పడ్డాడు. వేరువేరు ప్రాంతాలలో దొంగతనాలు చేసిన జాన్ గురువారం ఎలక్ట్రిసిటీ ఠాణా పోలీసులకు దొరికిపోయాడు. నిందితుడి నుంచి 188 గ్రాముల బంగారం, 550 గ్రాముల వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, తొమ్మిది మంది పిల్లలను కన్నాడు. ఆ యొక్క కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో తెలియక ఏదైనా అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు వచ్చే ఏదైనా ఉందంటే కానీ అవి దొంగతనాలే అని చెప్పి నిర్ణయించుకొని దొంగతనాలు చేస్తూ ఆ యొక్క కుటుంబాలను పోషించుకునేవాడు. తాజాగా దీనికి సంబంధించి చాలామంది ఫిర్యాదులు చేయడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టి ఇతన్నైతే పట్టుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఒక కుటుంబాన్ని పోషించడమే కష్టంగా మారుతూ ఉన్న తరుణంలో మూడు పెళ్లిళ్ళు చేసుకొని ముగ్గురు భార్యలు, తొమ్మిది మంది పిల్లలను పోషించాలంటే మాట కాదు. అతను ఏ ధైర్యంతో ఇలా చేశాడో తెలియడం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.